ముందుగా సింపుల్గా పెరుగు చట్నీ ఎలా చేసుకోవాలో ఈ చిన్న వీడియో చూసి నేర్చుకోండి.
ముందుగా పెరుగు చట్నీ కావాల్సింది.
ముందుగా పెరుగు ప్యాకెట్లు షాప్ నుంచి తెచ్చుకున్న పెరుగు ప్యాకెట్లు అయితే తీసుకొని నీట్గా కడిగిన గిన్నెలో పెరుగు ప్యాకెట్లు అన్నీ పోయండి. ప్రతి ఒక్క ప్యాకెట్ కూడా గిన్నెలో పోసేసుకోండి. అండ్ అలాగే మరింత కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మరింత ఎనర్జీగా ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ ప్రతి ఒక్క కంటెంట్ కూడా మీకోసం నేను అందిస్తాను. అలాగే నన్ను అలాగే ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఎక్కువ మంది కాకపోయినా తక్కువ మంది సబ్స్క్రైబర్స్ అది చాలు, ఓకేనా? పోసుకున్న పెరుగు ప్యాకెట్లు నీట్గా పోసుకున్న తర్వాత గడ్డలు అనేవి లేకుండా నీట్గా స్పూన్ అయితే స్పూను, నా దగ్గర కలుపుకునేది లేదు అందుకే స్పూన్తో కలుపుతున్నా. నీట్గా కలుపుకోండి. కలుపుకొని ఫుల్గా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని మనం కలిపి పెట్టుకున్న పెరుగులో పోసేసుకోండి. మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు వాటర్ అయితే మిక్స్ చేసుకోవచ్చు. నేను ఒక గ్లాస్ పోసుకున్నా, అది మీ ఇష్టం. పోసుకున్న తర్వాత నీట్గా ఇందాక మిక్స్ చేసినట్లుగా యాజ్ it is అలానే మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసుకుంటే మీకు టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. మనకు అంతగా ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు, అందుకే బాగుంటుంది అని చెప్తాను. మనం ముందుగా కడిగి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ఇలా కట్ చేసేసుకోండి.
స్పీడప్ చేసుకోవచ్చు మనం. నోట్ అయితే ఇబ్బంది రే.
అలాగే అవి డైరెక్ట్ పోతేనే బాగుంటాయి. అందులో పెరుగు చట్నీలు ఇలాగే బాగుంటాయి.
లేదు, ఎవరో తగులుతుంది, సర్వ నట్టుకుంటుంది.
కింద డైరెక్ట్ బాగుంటాయి.
అలా పట్టుకో.
ఏంటి సారా గిన్నె పెట్టింగ్ హైలైటింగ్
ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం అన్నమాట.
పోపులు చెప్పాయి.
పోపులు బాగా వేపాలన్నమాట. ఆపు. ఉల్లిపాయలు వేస్తే అరే మిరగాయలు ఎక్కడో దులుపుకున్నట్టు ఉంది, మిరగాయలు మడుతున్నాయా బాబు? ఆపే. ఓకే, నెక్స్ట్ పచ్చిమిరకాయలు అలా తగ్గితే
మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం పసుపు వేసుకోండి. అంటే మరీ తెల్లగా ఉంటే బాగోదు. కొంచెం అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు అలాగే మీ రుచికి సరిపడా వేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోండి.
హలో.
మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగుని తీసుకొచ్చి ఒక 2-3 మినిట్స్లో ఫ్లేమ్లో అలా హీట్ చేసుకుంటే పెరుగు చట్నీ రెడీ అయిపోద్ది అనమాట. ఎనీవేస్ <clears throat> మొత్తానికి మన పెరుగు చట్నీ రెడీ అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. మనం వండాక బాగానే ఉంటుందిలే, బాగున్నా బాగుపోయినా వేసేయడం. మనకి చిన్న మిరపకాయలు నచ్చవు అందుకే కలిపి పక్కన పడదేమో, కాలుతుందిరా బాబు.
నీళ్ళు వచ్చినట్టు రాస్తా కూడా.
ఓకే గాయస్, మీరు కూడా రూమ్లో ఎలాంటివి ట్రై.